రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నారని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. గురువారం నాడు రాజమహేంద్రవరం రూరల్ బాలాజీపేట సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సేవామూర్తి గొందేసి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజనగరం శాసనసభ్యులు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు జక్కంపూడి రాజా గొందేసి చేతుల మీదుగా కేక్ కట్ చేసి సుమారు ఐదు వందల మందికి దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్
రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్ళని చూసాం. కానీ ఎందుకు ఇక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళ హృదయాలలో ఓ కన్న బిడ్డగా, వారి ఇంట్లో మనిషిగా జగన్మోహన్ రెడ్డి గారిని భావిస్తా ఉన్నారని అంటే, ఏదైతే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి నుంచి ప్రజలకు ఒక భరోసాని కల్పిస్తూ, నేనున్నాను మీకు, నా తండ్రి నాలుగు అడుగులు వేస్తే ప్రజా సంక్షేమం కోసం నేను పది అడుగులు ముందుకేస్తాను అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రతిపక్షంలోనైనా అధికార పక్షంలోనైనా ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు, ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు మన వైపు చూస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి సుపరిపాలనని గమనిస్తా ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా ఒక్క పైసా కూడా లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా నేరుగా మన ఇంటికే వచ్చి మన తలుపు తట్టి దగ్గరుండి దరఖాస్తు చేయించి మనకి అర్హత ఉంటే చాలు రావాల్సినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఆఖరి మనిషి వరకు కూడా కుల, మత, ప్రాంత, పార్టీలు, రాజకీయాలు, వర్గాలకి అన్నిటికీ కూడా అతీతంగా అందిస్తా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఈవేళ ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల నుంచి మద్దతు పలుకుతా ఉన్నారు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఆ భగవంతుడి దయ వలన మరింత శక్తినివ్వాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని రాబోయేటటువంటి రోజుల్లో భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి స్థానంలో అన్ని రంగాల్లోనూ కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ హృదయాలలో ఓ కన్న బిడ్డగా, వారి ఇంట్లో మనిషిగా జగన్మోహన్ రెడ్డి గారిని భావిస్తా ఉన్నారని అంటే, ఏదైతే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి నుంచి ప్రజలకు ఒక భరోసాని కల్పిస్తూ, నేనున్నాను మీకు, నా తండ్రి నాలుగు అడుగులు వేస్తే ప్రజా సంక్షేమం కోసం నేను పది అడుగులు ముందుకేస్తాను అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రతిపక్షంలోనైనా అధికార పక్షంలోనైనా ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి అనేక
తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేదిక ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమం మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా వందనం. ఈరోజు బాలాజీపేట జంక్షన్లో మనం ప్రతి సంవత్సరం ఇలా మన సీఎం గారి బర్త్డే వేడుకలు జరుపుకోవడం, దానికి మీరందరూ కూడా ఎంతో సహాయ సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అలాగే మన సీఎం గారికి మీరందరికీ కూడా బ్లెస్సింగ్స్ కావాలి, ఆయన ఆశీస్సులు కావాలి. మళ్ళా మన ఆయన నెక్స్ట్ సీఎం గా చూస్తూ మన రాజారు మినిస్టర్ గా చూసుకొని మినిస్టర్ గా ఇక్కడ నెక్స్ట్ బర్త్డే వచ్చేలాగా మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.
Why not one seventy five one seventy five తీసి సాగే దిశగా మా అన్న అందరి ప్రోత్సాహంతో మన రాజమండ్రి ప్రత్యేకంగా మన శ్రీనివాస అన్న దగ్గర నుండి రాజమండ్రి జెండాను కూడా రెపరెపలాడే విధంగా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మన వాసన.